కులగణన కావాలని మేము అడిగితే 11 తర్వాత 21లో జరగాలి. 22, 23, 24, 25 వచ్చింది. ఇవాళ కులగణన చేస్తున్నాడు. ఇవాళ ఎందుకు చేస్తున్నాడు? 21లో చేయనని చెప్పాడు. కోర్టుకు పోయి అఫిడవిట్ వేశాడు ఈయన మోడీ గారు. ఏమైనా వేశాడంటే, కాదండి మొత్తం కాగితాలు ప్రింట్ అయిపోయినాయి, ఫారాలన్నీ వచ్చేసినాయి, ఇప్పుడు మేము ఎలా కులగణన చేస్తాం, మాకు అయ్యే పనే కాదని చెప్పాడు. ఆ తర్వాత దేశంలో తీవ్రమైనటువంటి నిరసన, మనలాంటి ఉద్యమకారులు, మన యొక్క ఆలోచనలు, మనం మాట్లాడే విధానం, దీనివల్ల ఒక ఒత్తిడి వచ్చింది వాళ్ళ మీద. అందువల్ల అక్కడ నాగపూర్ నుంచి ఒక సిగ్నల్ వచ్చింది. నాగపూర్ నుంచి సిగ్నల్ రాకుండా ఢిల్లీలో సిగ్నల్ పనిచేయదు. మీకు అర్థమైందా? నాగపూర్ నుంచి ఆ విధంగా ఇలా చేయి చూపిస్తేనే ఢిల్లీలో కదులుతాయి. మరి ఢిల్లీలో ఫైల్ మీద సంతకం కావడానికి నాగపూర్లో చేయి ఊపడం అవసరం కదా. మరి నేను అడుగుతున్నాను, నాగపూర్లో వాళ్ళు చేయి ఎందుకు ఊపారు? ఇప్పుడు ఎంతకాలం ఎందుకు ఊపలేదు? ఈ ప్రశ్న కొంచెం వెనక్కేసుకుంటే 100 ఏళ్ల చరిత్రలో ఎప్పుడైనా ఈ దేశంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వెనకబడేటువంటి వాళ్ళు ముందుకెళ్ళడానికి నాగపూర్ కేంద్రంగా ఉన్నటువంటి ఉద్యమం ఒక్క చిన్న పనైనా చేసిందని అడుగుతున్నాను. ఒక్క పనైనా చేసావా? చేయలేదు. పోనీ ఏ రోజైనా పోనీ ఉపయోగపడ్డావా? 1925లో ఆర్ఎస్ఎస్ స్థాపించినప్పుడు 27లో ఆయన మనుస్మృతి కాలపెడుతున్నాడు అక్కడ. ఆ రోజు నువ్వు ఏమైనా మద్దతు ఇచ్చావా?